తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుందని, రేవంత్ రెడ్డి అభద్రతకు లోనై కాంగ్రెస్ గూండాలను ఉసిగొల్పి దౌర్జన్యాలు చేపిస్తున్నాడని స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య వ్యాఖ్యానించారు. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేసి గాంధీని స్వేచ్ఛగా స్పెషల్ స్క్వాడ్తో 9 కిలోమీటర్ల తీసుకువచ్చి రేవంత్ రెడ్డి గైడ్ లైన్స్ తో దాడి చేయించారని ఆరోపించారు. కౌశిక్ రెడ్డిపై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గ అన్ని మండలాలకు సంబంధించిన మండలాధ్యక్షులకు, మాజా తాజీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా పార్టీ శ్రేణులకు, ప్రతి ఒక్కరికి నా యొక్క తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణలో ఒక రాక్షస పాలన నడుస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి ఉసిగొలిపి కాంగ్రెస్ గుండాల చేత దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న ఎమ్మెల్యేలందరినీ ప్రోటోకాల్ ప్రకారం ఒక తీరుగా చూడవలసిన అవసరం ఉండే. కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఎరకపూడి గాంధీ విషయంలో పక్షపాత ధోరణి కొట్టొచ్చినట్టు కనబడ్డది. కౌశిక్ రెడ్డి గృహ నిర్బంధం చేసి, అదేవిధంగా గాంధీకి మాత్రము స్వేచ్ఛగా 9 కిలోమీటర్లు ఎస్కాట్ పెట్టి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గైడ్ లైన్స్ ప్రకారము దాడి చేయించే ప్రయత్నం చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీదకి వచ్చి ఇంటి అద్దాలు పగలగొట్టి కోడిగుడ్లతోటి, రాళ్లతోటి, టమాటాలతోటి దాడి చేయడం ఏమైన చర్య. దీన్ని తీవ్రంగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ పక్షాన తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం.